హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటికే కన్నప్ప టీజర్ సాంగ్స్ ద్వారా సినిమాకు మంచి హైప్ అయితే ఏర్పడింది. ఇక ఇప్పుడు ఫైనల్గా అసలైన ట్రైలర్ను విడుదల చేశారు కన్నప్ప టీం. అయితే ఈ సినిమా మంచు విష్ణు కెరియర్లోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందిన చిత్రమని మనకు తెలుసు. ముఖేష్ కుమార్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాను మంచు విష్ణు సొంత సంస్థలతో భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇక దాదాపు 6 నెలల నుంచి సినిమాకు సంబంధించిన ప్రమోషన్లు, కంటెంట్తో పాజిటివ్ వైబ్స్ని అయితే క్రియేట్ చేస్తుంది ఈ సినిమా. ఇప్పటికే టీజర్ సాంగ్స్ ద్వారా సినిమాకు మంచి హైప్ అయితే ఏర్పడింది. అయితే తాజాగా కన్నప్ప ట్రైలర్ని అయితే విడుదల చేశారు. చాలా మంది ఆడియన్స్ ట్రైలర్ కోసమే ఎంతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ సినిమాలోని నెవర్ బిఫోర్ అనేలా భారీ కాస్టింగ్ హైలైట్ కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. మోహన్ బాబు, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ లాంటి స్టార్స్తో పాటు pan India number 1 star Prabhas కూడా ఇందులో నటించడంతో అన్ని వర్గాల ప్రేక్షకుల్లోనూ కూడా మంచి ఆసక్తి అయితే ఈ సినిమాపై పెరిగింది. ఇక ట్రైలర్ విషయానికి వస్తే అనుకున్నట్లుగానే ఈ సినిమాపై అంచనాలు అయితే భారీ స్థాయికి పెరిగిపోయాయి. ఇక ఈ సినిమాలోని ఒక ప్రత్యేకమైన వాయులింగం కోసం కొంతమంది శత్రువులు దాడి చేయడం, ఇక వారిని అడ్డుకునే విధంగా కన్నప్ప పోరాటం కూడా ట్రైలర్లోని మనం చూసాం. చూస్తుంటే సినిమాలోని భక్తితో పాటు మంచి యుద్ధ సన్నివేశాలు, ఫైట్లు కూడా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఎక్కడా తగ్గకుండా సినిమా విజువల్స్ కోసం భారీగానే ఖర్చు చేసినట్లు మనకైతే అర్థమవుతుంది. ఇక శివుడిగా అక్షయ్ కుమార్ పర్ఫెక్ట్గా సరిపోయాడు. కాజల్ అగర్వాల్ పార్వతీదేవి ఒక చిన్న ఫ్రేమ్లోనే ఎంతగానో అట్రాక్ట్ చేసింది. ఇక రుద్ర పాత్రలో ప్రభాస్ పాత్ర కూడా కథలో ఎంతో కీలకమని 2-3 సన్నివేశాలతోనే క్లారిటీ ఇచ్చేసింది. అయితే ఈ సినిమాలో నిజమైన భక్త కన్నప్ప స్టోరీని నేటి వర్గం ప్రేక్షకులకు అర్థమయ్యే విధంగా డిజైన్ చేసినట్లయితే మనకు కనిపిస్తుంది. అయితే ఎక్కువగా సెట్స్ లేకుండా గ్రీనరీ బ్యాక్గ్రౌండ్లోనే చాలా అట్రాక్టివ్గా ఉంది ఈ సినిమా. ఇకపోతే మొదటి శివుడంటేనే రాయని అనుకున్న తిన్నడు ఆ తర్వాత మహాభక్త కన్నప్పగా ఎలా మారాడు అనే అంశంపై ట్రైలర్లో అయితే బాగా హైలైట్ అవడం జరుగుతుంది. అయితే ఈ సినిమాలోని ప్రభాస్ పాత్ర కేవలం గెస్ట్ అపీరియన్స్ కోసమే కాకుండా కథలో భాగంగా కన్నప్ప జీవితాన్ని మలుపు తిప్పే అంశంగా ఉండబోతున్నట్లయితే మనకి తెలుస్తుంది. విష్ణు ప్రభాస్ మధ్యలో వచ్చే సన్నివేశాలు కూడా చాలా కీలకంగా ఉండబోతున్నట్లుగా మనకు తెలుస్తుంది. మోహన్ లాల్ పాత్ర కూడా ఆలోచింపజేసే విధంగానే ఉంది. ఇక మోహన్ బాబు క్యారెక్టర్ డైలాగ్స్ కూడా చాలా పవర్ఫుల్గా కనిపిస్తున్నారు. డైలాగ్స్ విషయంలో కూడా ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ సినిమా ఒరిజినల్ కంటెంట్ ఫీల్ను ఏమాత్రం తగ్గించకుండా నేటి తరం ప్రేక్షకులకు కూడా అర్థమయ్యేలా కన్నప్ప సినిమాను రూపుదిద్దినట్లయితే ఈ ట్రైలర్ ద్వారా మనకు అర్థమవుతుంది. అయితే ఈ సినిమాను ఈ నెల 27వ తారీఖున గ్రాండ్గా విడుదల చేయబోతున్నారు. ఇక ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి రికార్డులను సృష్టిస్తుందో మనం చూడాలి.
అయితే ట్రైలర్ చూసిన వాళ్ళు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ట్రైలర్ బాగుంది అనుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.